శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు ఆదివారం రోజు రహస్యంగా ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. అంటే ఈ ప్రదేశంలో రహస్యంగా చెల్లితే చాలు, మీ ఇల్లంతా కూడా డబ్బు వరదలాగా వస్తుంది. వారాహి అమ్మవారికి పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే చాలా అద్భుతంగా పది రెట్ల ఫలితాన్ని మనకు అందిస్తారు అమ్మవారు. అలాంటిది ఆదివారం రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజును కాబట్టి రాత్రి మీరు పడుకునేటప్పుడు రహస్యంగా ఆవాలను ఈ ప్రదేశంలో చల్లిస్తే చాలు, మనకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారు మనల్ని అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ఎటువంటి కష్టం లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు, కష్టాలు రావు. సమస్త దరిద్ర బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. డబ్బు వరదలాగా వస్తుంది. మీకంతా కూడా బాగుంటుందని పండితులు శాస్త్రాల్లో కూడా చెప్తున్నారు. మరి ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే మీకు ఎంత బాగా కలిసి వస్తుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు సంపద శాశ్వతం కాదని తెలిపే ఒక చిన్న నీతి కథనైతే విందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని పరిపాలించే సింహగుప్త మహారాజు నిరంతరం భోగాలతో, విలాసాలతో మునిగి తేలుతూ ప్రజా సంక్షేమాలను పూర్తిగా విస్మరించారు. రాజ్య పాలనపై ఏమాత్రం కూడా శ్రద్ధ కల్పించకపోవడంతో మంత్రి, ఇతర ఉద్యోగులు అధిక పన్నులు విధిస్తూ ఖజానాలో ఉన్న సొమ్మును మొత్తం కూడా తన సొంత అంటే సొంత ప్రయోజనానికి వినియోగించసాగారు. ఇలా ఉండగా ఒక సాధువు కాలినడకన దేశ సంచారం చేస్తూ అవంతి రాజ్యంలో ప్రవేశించాడు. తనని దర్శించుకోవడానికి వచ్చిన ప్రజలను ఆశీర్వదించి వారికి హితబోధ చేస్తూ రాజమహేంద్రవరానికి వచ్చి రాజుగారిని కలిశారన్నమాట. ఆ రోజు సింహగుప్తుడు కూడా సాధువుని గౌరవంగా తన మందిరంలోకి తీసుకుని పోయి సకల మర్యాదలు చేశాడు. తన యోగ దృష్టితో రాజ ప్రవర్తన గ్రహించిన సాధువు, రాజా, నీకున్న సకల అష్టైశ్వర్యాలు ఏదో ఒక రోజు నిన్ను విడిచి వెళ్ళడం తథ్యం. ఆ రోజు నీ సొంతమనుకున్నవన్నీ నీ భవిష్యత్తులో శాశ్వతంగా వీడి వెళ్ళిపోతాయి.
అందుకు ఈ అశాశ్వతమైన రాజ్యభోగాలను విడిచి శాశ్వతమైన కీర్తిని, ఆధ్యాత్మికమైన సంపదను సాధించేందుకు ప్రయత్నించు. ప్రజల యోగక్షేమమే జీవిత ఆశయంగా స్వీకరించు. వారి జీవితంలో వెలుగును చూడని ఆ సాధువు చెప్తాడనమాట. ఆ సాధువు మాటలు విన్న సింహగుప్తుడు క్రోధావేశాలతో ఊగిపోయాడు. నీకు ఎంత ధైర్యం లేకపోతే ఈ సింహగుప్త మహారాజు ముందు నీతి వాక్యాలు పలుకుతావా? నాకున్న రాజ్యం అష్టైశ్వర్యాలు అనంతమైనవి. నా సైన్యం విలువ కూడా బహుశా నీకు తెలిసి ఉండదు. ఒకవేళ నేను ఒక చెయ్యి ఎత్తానంటే లక్ష మంది నా కోట ముందుకు వచ్చి నిలిచి ఉంటారు. సన్యాసువు కదా అని వదిలేస్తున్నాను, లేకపోతే ఈ పాటికి నీకు కారాగారంలో వేస్తానని పలికి కళ్ళు నిప్పులు క్రక్కుతూ ఉండగా సాధువు బయటికి వచ్చేస్తారనమాట. కొన్ని రోజుల తర్వాత సింహగుప్తుడు తన పరివారాన్ని తీసుకుని వేటకు బయలుదేరారు. అడవిలో కనిపించిన జంతువులన్నింటినీ కూడా తన ప్రావీణ్యంతో వధించుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఒక ప్రదేశంలో పచ్చికలు తింటూ ఉన్న ఒక అందమైన లేడీ రాజుగారికి కనిపించింది. ఆ అందమైన లేడిని ఎలా అయినా సరే పట్టి తన ఇష్టసఖికి ఇవ్వాలని కోరిక కలిగింది. సింహగుప్తుడు వెంటనే తన రథాన్ని తన వైపుకు ఉరికించాడు. ప్రశాంతంగా నిల్చుని గడ్డి తింటున్న లేడీ హడావిడికి ముందుకు ఉరికింది. దాని వెనకాలే రాజు పరివారమంతా కూడా పరుగులు తీసింది. ప్రాణభీతితో ఎలా అయినా సరే ప్రాణాన్ని కాపాడుకోవాలని ఆ లేడీ చాలా వేగంగా పరిగెత్తుతూ ఉంది. ఆ లేడిని ఎలా అయినా సరే బంధించాలనే కోరిక రాజులో దృఢపడింది. ఎటు వెళ్తున్నాడో చూసుకోకుండా, వెన తిరిగి కూడా చూసుకోకుండా ఆ లేడి వెనక రాజు పరిగెత్తాడు. ఈ విధంగా ఒక దట్టమైన అరణ్యంలోకి ప్రవేశించారు. వీరి వేగాన్ని అందుకోవాలని రాజు పరివారం అంతా కూడా చల్లాచెదరైపోయారు. లేడిని పట్టుకోవడమే ఆశయంగా ఉన్న రాజు తన పరివారమంతా ఏమైపోయారో కూడా పట్టించుకోలేదు. ఇంతలో తీవ్రంగా అలసిపోయిన గుర్రం మూర్ఛపోయింది. ఆ గుర్రం మీద నుంచి సింహగుప్తుడు కూడా కింద పడిపోయి తీవ్ర గాయాలైపోయి స్పృహ తప్పి పడిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ప్రాంతం గుండా సాగిపోతున్న కొందరు బందిపోట్లు స్పృహ తప్పి ఉన్న సింహగుప్తును చూసి ఆనందంతో మీదపడి నిలువున దోపిడీ చేసేశారు. చివరికి రాజుగారి ఒంటి మీద ఉన్న అంగవస్త్రాన్ని మాత్రమే వదిలి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు రాజ్యాల పాలిట సింహస్వప్నమైన సింహగుప్తుడు అదే స్థితిలో కొంత సమయంలో అలా ఉండిపోయాడు. తెలివి వచ్చి తన పరిస్థితి తెలుసుకుని అవక్కయ్యాడు. అవంతి రాజ్యానికి రాజైన తన పరివారమంతా కూడా విడిచి వెళ్లారు. విలువైన ఆభరణాలన్నీ కూడా క్షణంలో మాయమైపోయాయి. త్రాగడానికి మంచినీటి చుక్కైనా లేదు. ఎండ తీవ్రత, దాహము, ఆకలి తీవ్రంగా ఉంది. ఆదుకునే నాథుడు ఎవ్వరూ లేరు. సరిగ్గా అప్పుడే ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే, ఓ భగవంతుడా, ఇంతకాలం కూడా నేను చేసిన తప్పు నాకు తెలిసి వచ్చింది. ఇక నుంచి ధన కనక వస్తు వాహనాల వెంట పరుగు తీయకుండా మిగిలిన జీవితమంతా కూడా మంచి పనులకే వినియోగిస్తాను. దయచేసి నన్ను కాపాడని అతి దీనంగా ప్రార్థించాడు. ఇంతలో దూరం నుంచి సింహగర్జన వినిపించింది. సింహగుప్తుడు హృదయం భయాందోళనతో నిండిపోయింది. ఇక అరణ్యంలో తనకు దిక్కులేని చావే గతిని నిర్ణయించుకొని ఆ భగవంతుడి నామస్మరణ ప్రారంభించాడు.
ఆ భగవంతుడు రాజ్య ప్రార్థన విన్నాడో ఏమో, సింహ గర్జనకు భయపడిన గుర్రం స్పృహలోకి వచ్చి బ్రతుకు జీవుడా అంటూ సింహగుప్తుడు గుర్రాన్ని ఎక్కి అతి వేగంగా ముందుకు వచ్చాడు. చివరికి అరణ్యంలో తన పరివారాన్ని కలుసుకోగలిగాడు. ఆనాటి నుంచి సింహగుప్తుడు విలాసాలు వదిలి ప్రజల శ్రేయస్సుకే పాటుపడసాగాడు. కాబట్టి సంపదలను చూసి ఎప్పుడు కూడా గర్వపడకూడదని తెలిపే నీతి కథ ఇది. ఇక ఈ వీడియోలోకి వస్తే, ఆదివారం రోజు అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి కొన్ని ఆవాలను తీసుకొని, అంటే గుప్పెడు ఆవాలను తీసుకోవాలి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలను తొలగించే శక్తి ఆవాలకుంది. ఆవాలు అనేక తాంత్రిక పరిహారాలు కూడా ఉపయోగిస్తారు. పరిహార శాస్త్రం కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాలతో మనకున్న రాబోయే కష్టాలు కూడా మనకి రాకుండా ఆపచ్చు. అయితే ఆదివారం రోజు ఆవాలను తీసుకొని ఈ పరిహారం మాత్రం రాత్రి మాత్రమే చేసుకోవాలి. అంటే రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేసుకుంటే అమ్మవారు మనకి అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తారు. ఎందుకంటే అమ్మవారు రాత్రి దేవత కాబట్టి అమ్మవారికి పూజ చేసుకుని ఆవాలతో ఈ పరిహారం చేసుకోండి. అయితే మీరు చక్కగా గుప్పెడు ఆవాలను తీసుకుని ఇల్లంతా కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో ఆ గదులన్నీ కూడా తిరగండి. ఏ గది కూడా వదలద్దు. ఆఖరికి మీ ఇంటి డోర్ బయటకు వచ్చి ఆవాలను మీ చేతిలో పట్టుకుని మీ మెయిన్ డోర్ చుట్టూ కూడా ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పాలన్నమాట. అంటే దిష్టి తీసినట్లుగా తిప్పాలి. అలా తిప్పేటప్పుడు మీ ఇంట్లో మీ ఇష్ట దైవమైనా లేదా మీ ఇంటి దైవమైనా సరే మీరు ఇలా మనసులో స్మరించుకోండి. అమ్మా, మాకు ఎటువంటి కష్టాలు రాకుండా చూడు తల్లి, మమ్మల్ని కాపాడే బాధ్యత నీదేనమ్మా. మాకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోవాలని మీరు ఈ పరిహారం దేనికోసమైతే చేసుకుంటున్నారో ఆ సమస్యను, సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత ఆవాలతో దిష్టి తీసిన తర్వాత ఆవాలను తీసుకుని వెళ్ళి ఎవరు నడవని చోట పడేయండి. అంటే మూడు రోడ్లు నాలుగు రోడ్లు కలిసే చోట పడేయచ్చు, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా సరే పడేయచ్చు. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అలా వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని మీ ఇంటికి వచ్చేయండి. ఇలా ఆదివారం రోజున అమ్మవారికి పూజ చేసుకుని ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారము అమ్మవారిపై నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకంతో చేసుకుంటే ఎటువంటి పూజ అయినా పరిహారమైనా తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసుకుని మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.